మార్చి ఏటూగా మిమ్మల్ని చేర్చే అవకాశం ఉందంటారా?
ఇది ఏమన్నా చేస్తారండి, క్రిమినల్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. మేము ఎన్నికల కమిషనర్ గారికి స్పష్టంగా డే వన్నే లెటర్ ఇచ్చాం. ఏమని? దీని మీద సమగ్ర విచారణ, సిబిఐ విచారణ చేయండి, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళు ఈ తప్పుడు అధికారులు ఎవరైతే వైసీపీకి సలాం కొడుతున్న ఐపీఎస్లు వీళ్ళని విధుల నుంచి తప్పించండి అని కూడా చెప్పాం. మేము వేముల దుర్గారావు కుటుంబాన్ని వారం రోజుల నుంచి ఆడవాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు. 48 గంటల నుంచి వేముల సతీష్ తల్లిదండ్రుల్ని చిత్రహింసలు గురి చేసి ఇవాళ 164 స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. కాబట్టి ఏమి జరుగుతుందా అనేది పోలీసులకే తెలియాలి. నేను మీడియా ద్వారా విజయవాడ సిపికి, డీజీపీకి, ఇంటెలిజెన్స్ చీఫ్కి హెచ్చరిస్తా ఉన్నా, అనవసరంగా కనుక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసులు గతే పట్టుద్ది. ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని.